రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మండలం మజీద్పూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి చండూరు మండలం పుల్లెంల గ్రామంలోని జిల్లా ఉన్నత పాఠశాలకు పదోన్నతిపై నూతనంగా ప్రధానోపాధ్యాయురాలుగా విచ్చేసిన సరస్వతి మేడంని బుధవారం కస్తూరి ఫౌండేషన్ సభ్యులు పిన్నింటి నరేందర్ రెడ్డి కలిసి ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడారు.
రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు మండలం మజీదుపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నుండి చండూరు మండలం పుల్లెంల గ్రామంలోని జిల్లా ఉన్నత పాఠశాలకు పదోన్నతిపై నూతనంగా ప్రధాన ఉపాధ్యాయురాలుగా విచ్చేసిన శ్రీ సరస్వతి మేడంని బుధవారం కస్తూరి ఫౌండేషన్ సభ్యులు శ్రీ పిన్నింటి నరేందర్ రెడ్డి కలిసి ఘనంగా సన్మానించారు. పాఠశాల హెచ్ఎం ఉపాధ్యాయుల ద్వారా పాఠశాలలోని పలు సమస్యలను అడిగి తెలుసుకొని కస్తూరి ఫౌండేషన్ ద్వారా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శ్రీ లక్ష్మీనారాయణ, శ్రీ యాదయ్య, గ్రామ యువకులు పేసర్ల హరీష్ తదితరులు పాల్గొన్నారు.